ఎట్లా మీరు అంటున్నారు కాబట్టి మేము అదే చేస్తే మీరు కానీ మీ అన్నదమ్ములు కానీ మీ వర్గం కానీ చాలామంది ఉన్నారు పనికి మాని ఎదవలు, వాళ్ళందరూ ఎటో తిరుగుతున్నారు. వాళ్ళు ఇక్కడికి మార్చాలు వచ్చే పరిస్థితి కూడా ఉండదు. అసలుకి ఎంత దారుణంగా మాట్లాడుతున్నావు అంటే ఆ శాసగిరి ఆడికి పోయి నువ్వు ఈవీఎంలు బలపడుతుంటే పాలవాయి పోయి తర్వాత బయటకు వచ్చి ఆ వంతు రాడ్లతోటి విచక్షణరహితంగా కొట్టారు. అక్కడి నుంచి రెంటాల పోయి ఆ విధంగా మా ఎమ్మెల్యే అభ్యర్థి అయిన బ్రహ్మారెడ్డి గారి మీద కారం చల్లిస్తావా నువ్వు? అదేవిధంగా బండి పగలగొట్టి తిరగొట్టి పెట్రోల్ పోసి తగలబెట్టావు. ఆయన కూడా ఇక్కడే ఉన్న నాగేశ్వరరావు, ఆయన బండి. ఆ బండ్లే కాకుండా పోలెడ్డింట్లో ఆ వంతున ఆమెను బెదిరించి ఆడ మనిషి అని కూడా చూడకుండా బీరువా పగలగొట్టి బంగారం డబ్బులు ఎత్తకపోయారు. తర్వాత గొట్టిపాల మధు, ఆయన ఇంట్లో కూడా అమ్మాయి ఎంతో ధైర్యంగా ఎదుర్కొంది. తర్వాత పార్టీ ఆఫీసుకు పోయి ఎంత నీచాతి నీచమంటే ల్యాప్టాప్లు, బీరువాలో ఉన్న 3,50,000 డబ్బులు, అక్కడున్న ఫర్నిచరు నీ తమ్ముడు సొంతంగా దగ్గరుండి సీసీ ఫుటేజీలు పగలగొట్టి పెట్రోల్ పోసి ఆ వంతున రాష్ట్రం అంతా చూస్తుంది. ఆ రోజు జరిగిన మారణహోమం, బళ్ళు రోడ్ల మీద ఉన్న బళ్ళు, అటు తురకా కిషోర్ అనేవాడు ఆ వంతున రెచ్చగొట్టి ఖాళీ సీసాలతో బత్తు స్టార్ట్ చేసి మొత్తం ప్రపంచం అంతా చూసింది. మళ్ళీ చేసింది వాళ్ళు దాంట్లో 45 మందిని పెట్టి 2 నెలలు 3 నెలలు దేశం ఈ రాష్ట్రం వదిలి పక్క రాష్ట్రాలు పోయే విధంగా చేశావు నీవు నీ తమ్ముడు. వాడొక దుర్మార్గుడు తమ్ముడు, వాడొక మానవ మృగంలా ఉండడు, మనిషి రూపంలో ఉన్న మృగం. శకుని ఎప్పుడు తగాదలు కావాలా, ఎంతమందిని బెదిరించి నువ్వు కండవలేసావు. మేము ఇవాళ ఆ రకమైన వాళ్ళని మేము తీసుకోవాలన్నా కూడా చాలామంది మా దగ్గరకు వస్తున్నారు, మేము వస్తాం మేము వస్తామని. మా వాళ్ళు తిడుతున్నా కూడా కొంతమంది తప్పక వస్తున్నారు. అయినా కూడా నీలాగా మేము ఎక్కడ బెదిరించిన సందర్భాలు లేవు, కొబ్బరికాయలు కొట్టిన సందర్భాలు లేవు, కండవలు వేసిన సందర్భాలు లేవు. ఎంత దుర్మార్గుడు అంటే అసలుకి రాజకీయాల్లో ఆయన 30 సంవత్సరాలు అంటాడు, 20 సంవత్సరాలు అంటాడు. ఆయన చేసిందంతా మాచర్లలో ప్రతి ఒక్కరే తెలుసు. అణు అణువున ఆస్తులు లాక్కోవటం, బోసుగారు ఆస్తులు, బోసుగారికి ఏమన్నా ఇవి పుట్టారా వాసి, అదేవిధంగా వీళ్ళందరూ ఎంతోమంది ఉన్నారు ఇక్కడ బాధితులు. ప్రతి ఒక్కరి దగ్గర బెదిరియటం, ఎక్కడి నుంచి వచ్చాయి నీకు ఇన్ని డబ్బులు, ఇన్ని కోట్లు, దాదాపు 1000 కోట్లు అని చెప్పుకుంటున్నారు. ఎక్కడి నుంచి? వరిక పురుషాల దాని గురించి ఒకటే సొల్లు కబుర్లు చెప్పారు అన్నదమ్ములు ఇద్దరు. లేని అడావుని సీఎం తీసుకొచ్చి ఇక్కడ మళ్ళీ బయటికి రాకుండా ఉండటానికి వాళ్ళు అప్పుడున్న పోలీసుల ద్వారా, అప్పుడున్న పీపీల ద్వారా అక్కడ బెయిల్ రాకుండా చేస్తారు వాళ్ళే.
దీనికి ప్రత్యక్ష సాక్ష్యం నేను, చాలామంది ఉన్నారు. ఇక్కడ ఏ మండలాల్లో కూడా జామీందారులు చక్కెర చేత జామీందారులు రాని వాళ్ళు బయట రాకుండా ఉండటానికి. మేము అక్కడ కారం నుంచి ఇన్ని కట్టల కట్టలు తెచ్చి ఇచ్చేవాళ్ళం. ఇలాంటి దిక్కుమాలిన అతను ఎంతో తప్పుడు కేసులు ఇప్పుడు పెడుతున్నారంట. ఇదే బ్రహ్మారెడ్డి, ఇదే చంద్రబాబు నాయుడు గారు ఒక్క నిమిషం అట్టు వదిలితే ఈ మాచర్లలో ఒక్కడున్నాడు మీ నాయకుడు. మేము బ్రహ్మారెడ్డిని అందరూ అంటున్నది ఎందుకంటే అసలు వదలట్లేదు, అసలు మన రివేంజ్మెంట్ ఏది, మనల్ని ఎంత ఏదిచ్చారు, మన మీద ఎన్ని తప్పుడు కేసులు పెట్టారు అని మేము అడుగుతుంటే ఆయన ఏం చెప్పలేక మనకు అవసరం లేదు, రివేంజ్మెంట్ అవసరం లేదు, ప్రశాంతంగా మాచర్ల ఉందని ఎంతో సర్దుకొని వస్తుంటే ఇవాళ ఈ మాచర్ల కానీ, తోటల పల్నాడు కానీ, రాష్ట్రం కానీ చంద్రబాబు గారు ఒక్క పిన్ ఒక్క సెకండ్ కూడా వైలెన్స్ ఒప్పుకోడు. కాబట్టి ఎవరి పాపాన వాళ్ళు పోతారు, మనకొద్దు ఆ పని, వాళ్ళకి మనకి తేడా ఏందని ఎంతోమందిని ఓదార్చుకుంటూ సర్దుకుంటూ మనకి అభివృద్ధి ముఖ్యం, ఈ అరాచకం వద్దు అని సర్దుకుంటుంటే మీ నాయకులు కానీ మీరు కానీ ఇంత ప్రశాంతంగా తిరగలుగుతున్నారు. మీరు.